ఇప్పుడు మనం అయితే దేవిపట్నం వెళ్తున్నాం అన్నమాట. దేవిపట్నం వెళ్ళడానికి అయితే రూట్ లేదు, కానీ చూసి మనం ఇప్పుడు రూట్ ఉందా లేదా అని.
మనం దేవిపట్నం వెళ్ళడానికి పూడిపల్లి దాటిన తర్వాత అక్కడ వాగు ఉంటుందండి. వాగు దాటిన తర్వాత మనం దేవిపట్నం అయితే వెళ్ళిపోవచ్చు ఈజీగా.
సూపర్గా ఉంది
కానీ ఇప్పుడు అంతా వాగు అయితే నిండిపోయింది. అది రంపచోడవరం నుంచి వస్తుంది వాగు, అలాగా అది అంతా ఫుల్గా నిండిపోయింది, వెళ్ళడానికి అయితే లేదు. ఇప్పుడైతే మనం ఇంకా ఎదరికి వెళ్ళి ఆ వాగు అయితే నిండిపోయింది కదా, మనం అవతల దాటడానికి లేదు.
రోడ్డు, ఎక్సలెంట్ గా ఉంది చూడండి, కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది.
ఇంకా వాగును కూడా వెళ్తే ఇలాగా బా రంపచోడవరం రూట్లోకి ఇంకా ఎదరికి అలా వెళ్తే మనకి అక్కడ నుంచి అయితే షార్ట్ కట్, అదే కొంచెం వెళ్ళిన తర్వాత అడవిలోంచి అయితే వెళ్ళాలండి. అడవిలోంచి వెళ్తే మనకి కొంచెం వాగు దాటిన తర్వాత కొంచెం రూట్ అయితే ఉంటుంది. మనం ఆ రూట్ అయితే ట్రై చేద్దాం. ఆ రూట్లో అడవిలోంచి వెళ్ళాలి. అడవిలోంచి వెళ్ళి వాగు ఖాళీగా ఉన్న చోట దాటి మనం అవతలకైతే వెళ్దాం. అవతలకి వెళ్ళి వాగు దాటి అవతలకి వెళ్ళి దేవిపట్నం అయితే చూద్దాం. మనం ఇంతకుముందు వచ్చామండి, ఏడు నెలల క్రితం ఒకసారి వచ్చాం మనం వాగు వరదలు వరదలకి. వరదలు వచ్చినప్పుడు వాగు చూపించాను మీకు మొత్తం. వరదలు చూపించినప్పుడు వాగు చూపించాను, పక్కనే వాగంతా కూడా ఇప్పుడు నిండిపోద్ది. రంపచోడవరం నుంచి వచ్చే దారి మాట అది, అలాగా దేవిపట్నానికి వచ్చే దారి అదంతా కూడా చూపించాను మీకు. అక్కడ మునిగిపోయిన ఇల్లులు అవన్నీ కూడా వాటర్ అయితే వచ్చేసింది వరదకి. అప్పుడైతే అన్నీ కూడా చూపించాను మీరు. మనం ఇప్పుడైతే అక్కడికి వెళ్తాం అన్నమాట. ఇప్పుడు ఇది ఇలాగెళ్ళి పూడిపల్లి దాటిన తర్వాత పూడిపల్లి దాటిన తర్వాత ఆ వాగైతే లాగితే అటు నుంచి అయితే దాటేయచ్చు, లాగకపోతే కనుక మనం ఇంకా అడవిలోంచి అయితే వెళ్ళాలి.
ఇదంతా ఇప్పుడు కాదు, అప్పుడు వచ్చి
అడవిలోంచి వెళ్ళి అక్కడ వాగైతే దాటాలన్నమాట. దాటితే అప్పుడు మనం దేవిపట్నం అయితే వెళ్దాం. దేవిపట్నం కూడా చూపిస్తాను మొత్తం అంతా మీకు. మరి ఏడు నెలలు అయింది. అది దేవిపట్నం బాగా డౌన్లో ఉంటుందండి, గోదావరిలో ఉంటుంది. మరి అది లాగిందో లేదో తెలీదు, అది అందరూ అయితే లాగింది అంటున్నారు. మరి మేమైతే ట్రై చేస్తున్నాం.
ఇప్పుడు మనం అయితే దేవిపట్నం వెళ్తున్నాం అన్నమాట. దేవిపట్నం వెళ్ళడానికి అయితే రూట్ లేదు, కానీ చూసి మనం ఇప్పుడు రూట్ ఉందా లేదా అని. దేవిపట్నం అయితే మనం ఇప్పుడు మనం దేవిపట్నం అయితే వెళ్తున్నాం. దేవిపట్నం వెళ్ళడానికి ఎలాగైతే రూట్ అయితే లేదు, ఆ మునిగిపోయినాయి కదా అక్కడ ఎదర. దేవిపట్నం ఎలాగైతే లేదు, కానీ అక్కడ పైనుంచి వెళ్తే ఉందంటున్నారు, మరి చూద్దాం, లేకపోతే మళ్ళీ వెనక్కి రావాలి.
గుణపం కూడా చూడండి కనపడు. ఇది ఏంటి దండింగా?
వెళ్ళిన రూట్ వెళ్ళాలనుకుంటే మీరు ఇగో ఇలాగ పొగాకు తోట దాటిన తర్వాత ఇలాగ అడ్డు రూట్ చూడండి, అడ్డు రూట్లోంచి వెళ్ళాలి. అది దూలబాటలాగా ఉంటుంది కట్ట రోడ్డు, అలాగైతే వెళ్ళాలి అడవిలోంచి మాట, అడవిలోంచి వెళ్ళి రూట్ మాట అది. మేము ఇలా ఎదరికి వెళ్ళిపోయాము, ఎదరికి వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి అయితే వచ్చాం. వెనక్కి వచ్చి ఆ బాటలోంచి అయితే వెళ్ళాం. ఎవరన్నా వెళ్తే కనుక పొగాకు తోట దాటిన తర్వాత అడ్డు రోడ్లోంచి అయితే వెళ్ళాలి.
ఇప్పుడు దేవిపట్నం వెళ్ళడానికి అయితే లోపల నుంచి అయితే దారి లేదండి. ఆ వాగైతే ఇంకా లాగలేదంట. ఇప్పుడు లాగి ఇరవై రోజులు అవుతుందంట ఇక్కడ. అక్కడ వాగైతే ఉండిపోయింది, వాగైతే లేదు. పైనుంచి ఇంకా ఆరు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత అటు నుంచి రూట్ అయితే ఉంది, అప్పుడు పైనుంచి అయితే వెళ్దాం. దేవిపట్నం వెళ్ళే దారిలో అయితే మనం అడ్డు రోడ్లో వెళ్తున్నాం దేవిపట్నం. ఆ రూట్లో అయితే మనకి మంచి చెట్టు కనపడ్డ చూడండి, ఫ్లవర్స్. మనం దేవిపట్నం వెళ్ళే దారిలో మనకైతే ఈ ఫ్లవర్స్ చెట్టు అయితే కనపడ్డదండి. పువ్వులు అంతే ఉన్నా చాలా బాగున్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. మీరైతే చూడొచ్చు. ఈ ఫ్లవర్స్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయండి. చూడండి ఈ చెట్టు ఫ్లవర్స్ ఏంటనేది నాకు తెలియదు, మీరే చెప్పాలి. చూసారా ఎంత బాగున్నాయో. ఇక్కడ ఆవులు అయితే చూడొచ్చు మీరు, ఆవులు మేపుకుంటున్నారు ఇక్కడ. ఈ ఫ్లవర్స్ అయితే చూడండి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఏంటనేది నాకు తెలీదు పేరు, దీని పేరు ఏంటనేది. స్మెల్ కూడా ఏం రావడం లేదు. చూడండి ఫ్లవర్ ఎంత చక్కగా ఉందో, చాలా ఎక్సలెంట్గా ఉంది ఇది. కింద అన్ని ఫ్లవర్ సరే మనం వచ్చిన దారి ఇప్పుడు ఇది అంతా కూడా. దేవిపట్నం ఎటు వెళ్తుంది బాబాయ్? ఈరవరం. దేవిపట్నం ఇప్పుడు అటండి.
ఇప్పుడైతే మనం ఈ అడవిలోంచి అయితే వెళ్తున్నామన్నమాట. ఇగో వాగు కనపడుతుంది కదా, ఈ వాగులోంచే మనం వెళ్ళాలి. ఇంకా టర్నింగ్ ఉంది కదా, అలా ఎదరి నుంచి దాటాలి మనం.
ఈరవరంలో వాగు అదిగో పడవ ఉంది అక్కడ.
ఆ ఎదరి నుంచి వాగు ఫుల్ అయిపోవడంతో మనం వెళ్ళాకైతే వెళ్ళ వెళ్ళకపోయాం మనం.
దిగిరి
వాగు అయితే దాటనాక లేదు కాబట్టి మనం ఇలాగ అయితే ఎదరికి వచ్చేసి అడవిలోంచి అయితే వస్తున్నాం అన్నమాట. అడవిలోంచి కట్టే యువతల పక్కన వాగు నుంచి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు కొంచెం మట్టి రోడ్లు వెళ్తున్నాం చూసారా మనం. ఈ మట్టి రోడ్లోంచి రోడ్డు ఆ వాగు ఎక్కడ నీరు లేదో అక్కడ దాకా వెళ్ళి ఆ వాగు అయితే దాటుతాం అన్నమాట. ఇప్పుడు మనం అదంతా నీరు ఉంది కదా, దాటనాకైతే లేదు కదా వాగు, అందుకని మనం ఎదరికెళ్ళి నీరైతే ఎక్కడ లేదో అక్కడైతే వాగు అయితే దాటొచ్చు అన్నమాట. చూసారా ఇదంతా కూడా నీరు కనపడుతుంది, అదంతా నీరే, దాటనాకైతే లేదు. మనం బండి అయ్యి దాటాలి కదా, బండిని దాటనాకైతే లేదు. ఇంకా ఎదరగొల్లి కొద్దిగా కొండల పైకి కదా రంపచోడవరం నుంచి వస్తుంది వాగు అది. ఆ వాగు అయితే మనకి ఇంకా ఇప్పుడు లేదు మాట. ఇలా రంపచోడవరం నుంచి గోదావరిలో కలుస్తుంది అన్నమాట ఇది.
అది ఇప్పుడు మనం పైనుంచి ఇసుక చూడండి ఇక్కడ. ఇప్పుడు ఇలాగ మనం వెళ్ళి ఇదంతా కూడా రూట్, ఇదంతా కూడా పశువులు మన పంట సే పంట పొలాలు అవన్నీ కూడా చూసారా, పంటలు పంట పొలాలే. ఇప్పుడైతే మనం ఇలాగా ఇప్పుడు ఈ ఆ వాగంపడే వెళ్తున్నాం పక్క నుంచి, మనం పక్క నుంచి వెళ్ళి వాగు ఎక్కడ ఖాళీ అవుతుందో ఎక్స్ట్రా వెళ్తున్నాం అన్నమాట. ఓ పది పదిహేను కిలోమీటర్లు ఎక్స్ట్రా వెళ్తున్నాం మనం. వెళ్ళి అవతల పక్కకి అయితే ఆ వాగు దాటిన తర్వాత అవతల పక్కకి రంపచోడవరం రోడ్లోకి వస్తుంది అన్నమాట. అది వాగు దాటామంటే మళ్ళీ డైరెక్ట్గా రంపచోడవరం ఆ రోడ్లోంచి రంపచోడవరం వస్తుంది. అక్కడ నుంచి వాగు మీద దాటితే అవతలకి దేవిపట్నం వెళ్ళొచ్చు అన్నమాట రంపచోడవరం నుంచి అలాగ డైరెక్ట్గా ఆ వాగుకి అయితే వెళ్తామన్నమాట మనం. ఈ వాగు దాటితే అవతలకి వెళ్ళొచ్చు అన్నమాట. ఇదంతా కూడా ఇంకా ఫారెస్ట్లోనైతే వెళ్తున్నాం. చేలు ఇవన్నీ కూడా పంట పొలాలు అన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. కొండ పోడి చేసుకుని పంట పొలాలు అయితే చేసుకుంటారు అన్నమాట, బాగు చేసుకుని. ఇదివరకు జనం ఉండేవారు కాబట్టి ఇప్పుడు జనాలు అయితే లేరు కదా, ఇంకా ఖాళీ చేస్తారు కదా మొత్తం అన్నీ కూడా. పోలవరం ప్రాజెక్టు వల్ల ఇల్లు ఖాళీ చేస్తారు. ఇదిగో ఇక్కడ చూడండి.
Devipatnam వెళ్ళడానికి వాగైతే దాటాలి. చూసారా, ఈ వాగైతే దాటాలన్నమాట. అది మనం ఇందాక కన్నం చూసాం కదా, వాగైతే దాటాలి అవతలకి. ఇసుక అయితే లోడ్ చేసుకుంటున్నారు ఇక్కడ గొయ్యి పెట్టి. ఏ ఊరమ్మా మీది?
రంపచోడవరం
రంపచోడవరమా? ఎక్కడికి వెళ్ళా? ఎలా దేవిపట్నం వెళ్ళావా?
ఇలాగ వెళ్ళి ఇలా వెళ్దాం అనుకున్నాం, క్రాస్ చేద్దాం అనుకున్నాం. సో అయితే అక్కడ వాటర్ ఫుల్ ఉండడం వల్ల ఇట్లా you turn తీసుకున్నాం.
ఓకే. వాగు దాటినాకైతే అయితే వాగు అయితే దాటుతున్నామండి. చూసారా వాగు ఎంత బాగుందో చూసారా వాగు. కాళ్ళు చాలా స్వచ్ఛంగా, నీరు తెల్లగా. చూసారా వాగు నీరు ఎంత స్వచ్ఛంగా ఉందో. వాగు చూసారా ఎంత స్వచ్ఛంగా ఉందో వాటరు, చాలా ఎక్సలెంట్గా అయితే ఉందండి వాగు. ఇప్పుడు దేవిపట్నం వెళ్తున్నాం అన్నమాట. దేవిపట్నం వెళ్ళడానికి అయితే రోడ్డు అయితే లేదు, అది ఉంది కానీ పోచంగడ్డ నుంచి అదైతే మై ఈ వాగు ఉంది కదా మునిగిపోయింది అన్నమాట. ఇంకా ఇరవై రోజుల వరకు కూడా అక్కడ వెళ్ళడానికి అయితే లేదన్నమాట. అంత మునిగిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఈ వాగు ఇలాగా పైకి వెళ్ళిన తర్వాత ఒక రెండు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత అక్కడ పొగ తోటలు ఉన్నాయి. అక్కడ నుంచి అయితే అడ్డ రోడ్డు అయితే ఉంది వాగు దాటడానికి. మేము అక్కడ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ వాగు దాటి ఇప్పుడైతే లోపల ఇక్కడ నుంచి అయితే దేవిపట్నం అయితే వెళ్తున్నాం.
ఇదంతా కూడా తెలిసిన వాళ్ళు అయితేనే రావాలండి, మళ్ళీ తెలియని వాళ్ళు వచ్చారంటే చాలా ఇబ్బంది అయితే పడతారు. ఇది మాకు ఎక్కువ తెలుసు కాబట్టి రూట్లన్నీ మేము తిరుగుతాం. కొండలు చూసారా, మనమైతే ఇప్పుడు ఇందులోంచి వాగైతే దాటాం. లోతైతే ఎంతో లేదు, తక్కువే ఉంది. కానీ ఇక్కడైతే డీప్గా ఉంది. ఇక్కడైతే చాలా డీప్గా ఉందండి. మనం అలా తిరిగి అలాగ వచ్చాం కాబట్టి నేనైతే ఇలా షార్ట్ వచ్చేసాను. ఇలాగా వచ్చేసి ఇక్కడ నుంచి వచ్చేసాను అనమాట. ఇక్కడ నుంచి వచ్చి ఇప్పుడు మనం ఈ రోడ్ ఎక్కి దాని నుంచి అవతల పక్క అయితే వెళ్ళిపోవచ్చు. నీళ్ళు చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో, నోట్లో వేసుకుందాం. నీళ్ళైతే బాగున్నాయి. చూసారా, దేవిపట్నం వెళ్ళడానికి అయితే ఇప్పుడైతే ఇరవై రోజుల వరకు అక్కడ నుంచి వాగు అయితే ఉండదండి. వాగు వెళ్ళడానికి అయితే లేదు. ఇప్పుడే నీళ్ళు అవుతుంది కదా, పైకి అయితే వచ్చి ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలండి. ఇంత దూరం అయితే రావాలి. ఇదిగో ఈ వాగు దాటాలన్నమాట. అవతల పక్క నుంచి రావాలి. అంటే అలాగా మనం ఆ మెయిన్ రోడ్లోంచి వచ్చి అలాగ దేవిపట్నం వాగు, దేవిపట్నం పోచమ్మ గండి కాడ నుంచి అలా వచ్చిన తర్వాత పైకి చాలా దగ్గర రావాలి. వచ్చిన తర్వాత అప్పుడు ఈ వాగు అక్కడ కండ తగులుతుంది, అది దాటేసి ఇంకా వెళ్ళిన తర్వాత అప్పుడు రావాలన్నమాట. సో మనం ఆల్రెడీ ఇక్కడ ఇంతకుముందు వీడియో తీసామండి. వరద వచ్చిన తర్వాత ఇక్కడ దాకొచ్చాం. ఇక్కడ దాకొచ్చి తిరిగి వెళ్ళిపోయాం. మనం అప్పుడు రంపచోడవరం నుంచి వచ్చాం. రంపచోడవరం నుంచి వచ్చాం కాబట్టి ఇక్కడ దాకా వరద వచ్చేసింది కాబట్టి ఇంకా అప్పుడు తీయలేకపోయాం. ఇక్కడ నుంచి దేవిపట్నం తీయలేకపోయాం. ఇక్కడ ఇంకా వెళ్ళడానికి అయితే లేదు వరద అయితే. మన దాంట్లో వీడియోలు ఉన్నాయి, చూడొచ్చు మీరు. అది వరద వచ్చినప్పుడు. ఇప్పుడైతే ఆ ఏడు నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడైతే మనం సీతానగరం నుంచి పోచమ్మ గండికి వచ్చి, పోచమ్మ గండి కాడ నుంచి పోచమ్మ గండి నుంచి ఇలాగా వచ్చేయాలండి పైకి దేవిపట్నం వెళ్ళే రూట్లో వచ్చి అక్కడ దేవిపట్నం రూట్లోనే అక్కడ వాగు లాగైతే పర్లేదు, అక్కడ నుంచి వచ్చేయచ్చు. వాగు లాగలేదు కాబట్టి ఇంకా మాకు మేము ఐదు కిలోమీటర్లు నెక్స్ట్ వెళ్ళి మళ్ళీ లాంగ్ వెళ్ళి అయితే ఇలా వచ్చాము. చూసారు కదా, ఇక్కడికి అంటే ఎక్స్ట్రా వచ్చాం అన్నమాట. మేము ఒక ఏడు ఎనిమిది కిలో ఒక పది కిలోమీటర్లు అయితే ఎక్స్ట్రా వచ్చాము.
మనం అయితే వాగు దాటాం కదా, అసలు రూలుగా దాటవలసిన వాగు ఇది మాట. ఇప్పుడు మేము చూపిందాను నేను. అంటే అక్కడ నుంచి వచ్చి ఆ ఎక్స్ట్రా దాటి వచ్చాం కదా, అది దాటి వచ్చి మళ్ళీ పాత వాగు దగ్గరికి అయితే వచ్చామండి. అది ఎలా ఉంది చూద్దామని ఆ పాత వాగు అయితే చూపిస్తాను. ఇక్కడ నుంచే దాటించాలి, బళ్ళు కూడా దాటించారు ఇక్కడ. ఇదివరకు మా చిన్నప్పటి క్రితం అయితే ఇక్కడ నుంచి బళ్ళు ఏమన్నా ముంపు వచ్చినా కూడా అక్కడ బళ్ళు దాటించేవారు. ఇప్పుడైతే నీకు అది కూడా చూపిస్తాను. వాగు అయితే చూసారు కదా, ఈ వాగంపడా దాటించేవారు ఇదివరకు బళ్ళు అన్నీ కూడా. ఇదే వాగు అవతల నుంచి ఇప్పుడు వాగైతే దాటనాకైతే లేదు కదా, జనం లేరు కదా. జనమే లేనప్పుడు ఇంక వాగు ఇక్కడ, ఇంకా జనమే లేనప్పుడు ఇంకా వాగు ఎవరు దాటింటారు చెప్పండి. ఇంకా ఇప్పుడు వాగులు అయితే లేవు. అప్పుడు ఇగో బళ్ళు పడవలు అయితే ఉన్నాయి చూడొచ్చు మీరు. ఇదిగోండి అయ్యో పడవలు ఉన్నాయి, ఇక్కడ నుంచి దాటించేవారు అన్నమాట వెహికల్స్. ఇగో అవతల పక్కకి ఇగో నీరు, అగో రోడ్డు ఉంది కదా, ఇదైతే అక్కడికి రోడ్డు ఉందండి. వాగు నీరు లేనప్పుడు అయితే రోడ్డు ఉండేది, ఇప్పుడైతే వాగు మునిగిపోవడంతో వెళ్ళడానికి అయితే లేదు. మరి నీరు మాట, నీరు వెళ్ళిపోయింది. ఇంక ఇక్కడ నుంచి అయితే రానాక లేదు మాట. పోచమ్మ గండి పోచమ్మ గుడి కాడ నుంచి అయితే ఇలాగ వచ్చేయచ్చు, ఇలాగ వచ్చి ఇలాగ ఇవతలు దాటి దేవిపట్నం రావచ్చు. కానీ ఇప్పుడైతే రావడానికి లేదు, వాగు నీరుండిపోయింది కదా మొత్తం. అందుకని మనం పది కిలోమీటర్లు ఇప్పుడు ఆ ఎక్స్ట్రా వెళ్ళి ఆ వాగు దాటి అక్కడ ఇప్పుడు ఇలాగైతే వచ్చామన్నమాట. ఓకేనా, మీకైతే పాత రూట్ చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఇది తగ్గి బాబాయ్, ఇది ఇంకా ఎప్పుడు తగ్గుతుంది? ఇది వచ్చే నెలలో తగ్గిపోద్ది. అప్పుడైతే పోచమ్మ గండి కాడ నుంచి ఇలా వచ్చేచ్చు కదా. అప్పుడు ఎంత దూరం ఉంటుంది కదా పోచమ్మ గండి నుంచి ఇక్కడ ఎంత దూరం ఉంటుంది? రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు అలా తిరిగి వచ్చాం కాబట్టి మేము అది బాగా ఎన్ని కిలోమీటర్లు ఎక్స్ట్రా అయిపోయింది ఇది? గండి కాడ నుంచి అదే ఇక్కడ అలాగే వెళ్ళి ఎదర అక్కడ ఏ ఊరు అక్కడ నుంచి అలా తిరిగి అలాగా పైనుంచి వచ్చాం మేము, పన్నెండు కిలోమీటర్లు ఎక్స్ట్రా వచ్చాం. ఓకే బాబాయ్, మీకైతే మనం ఇప్పుడు అలాగైతే వచ్చామండి. అది ఇన్ఫర్మేషన్. మీరు ఎవరన్నా వచ్చే వాళ్ళు అంటే ఇలాగా రావచ్చు. మీకు కొంచెం నెల పోయిన తర్వాత అయితే వాగు లాగుతుంది కాబట్టి ఇలాగైతే ఈజీగా వచ్చేయచ్చు. ఓకేనా. అక్కడ నుంచి రేవుగడకి రావాలంటే రెండు కిలోమీటర్లు కదండి, ఆయన అయితే ఆయనకి తెలియకపోవచ్చు. ఒక ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు అయితే ఉంటుంది అక్కడ నుంచి. మేము వెళ్ళింది అయితే ఇంకా బాగా ఎక్కువ, అంటే ఒక పది కిలోమీటర్లు ఎక్స్ట్రా అక్కడ నుంచి. ఈ ఐదు కిలోమీటర్లు కాకుండా పది కిలోమీటర్లు పాటు పదిహేను కిలోమీటర్లు ఎక్స్ట్రా అయితే వెళ్ళాం. వెళ్ళి అలా పైనుంచి అయితే వచ్చామన్నమాట. ఈ వాగే సేమ్ మీకు ఇప్పుడు ఆ మేము వచ్చిన రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు ఎక్కడికి వచ్చింది, ఇంతకు ముందు వచ్చాం కదండి మనం రోడ్డు, ఆ రోడ్డులోకి అయితే వచ్చామన్నమాట. ఇంతకు ముందు రోడ్డు తీసాను నేను, ఎక్కడ దాకంటే ముంపు ఉన్నప్పుడు వరద వచ్చేసినప్పుడు ఇదంతానే ఆ వీడియో తీసాను, అక్కడ దాకా వచ్చి వెళ్ళిపోయాను. అక్కడికి ఎక్కింది మాట ఆ రోడ్డు, అర్థమైందా? అలా తిరిగి వచ్చిన రోడ్డు అక్కడికైతే ఎక్కింది. ఇప్పుడు మనం వచ్చిన ఆ రోడ్డు మనం ఆ రోడ్డుకి అయితే వచ్చామండి. అలాగా అలాగైతే వచ్చామాట. ఇప్పుడు మనం వచ్చాం అలా అడ్డ రోడ్లో వచ్చాం మనం. ఇప్పుడు అదేమో నిలువు రోడ్డు. ఇప్పుడైతే మనం ఇలా స్ట్రైట్ గా వెళ్తున్నాం.
ముఖ్యంగా దేవిపట్నం అయితే వెళ్తున్నాం అన్నమాట. దేవిపట్నం కొంచెం వెళ్తున్నాం. ఇదంతా ప్రాజెక్టే, ముంపు నీరు మొత్తం అంతా కూడా ముంపు నీరే. ఇంకా లాగలేదు, లాగుతాం. చూసారా ముంపు నీరు ప్రాజెక్టు వాటర్ మొత్తం అంతా కూడా ఇదంతా ముంపు నీరే చూసారా మొత్తం అంతా కూడా. ఇంకా లాగలేదు, అంతా ఇదంతా మునిగిపోయింది కదా రోడ్డుకి, దానికి ఎంత డిస్టెన్స్ ఉందో చూడండి. ఇవన్నీ రోడ్డు మీద కొట్టుకొచ్చినాయి మొత్తం వాటర్కి ముంపుకి కొట్టుకొచ్చినాయి ఇవన్నీ కూడా.
మనకి అక్కడ కొండ కనబడుతుంది కదా, ఆ కొండ వెనకాలే పూడుపల్లి. మనం వెళ్ళాం కదా ఇందాక పూడుపల్లి, ఆ పూడుపల్లి మన కొండ వెనకాలే. ఇంకైతే రోడ్డు లేదండి, మొత్తం బండి అయితే అడిపోయింది. ఇదిగో ఇలాగే దిగుదాం, రోడ్డు అయితే ముందు చూడండి.
అసలు బండి వెళ్తుందో లేదో చూడాలి.
నేను కొండ చూసారా, కొండ వెనకాలే పూడుపల్లి అన్నమాట. ఆ వెనకాలే ఉంది పూడుపల్లి. దిగుతావా? పోతున్నాను. చూసారా, ఇదైతే ఎక్కలేదు బండి. ఈ చెట్టు అయితే పడిపోయింది. చెట్టు పడిపోవడం వల్ల వరదకే రోడ్డు అయితే మొత్తం వెళ్ళడానికి అయితే లేదు. చూసారా, చెట్టు పడిపోవడంతో మనకి రాకపోకలు అనేది బంద్ అయిపోయింది మొత్తం. చూసారా, చెట్టు పడిపోవడంతో మనకి రాకపోకలు అనేది మొత్తం బంద్ అయిపోయింది. రావడానికి అయితే లేదు. సన్న దారి ఉంటే దాని పైకి మళ్ళీ బండి కూడా ఎక్కట్లేదు పైకి. దాన్ని అయితే తోసుకుంటూ అయితే వచ్చాం. ఇది కదా అది అదండి రోడ్డు. ఇక్కడికైతే రావడానికి అయితే లేదు. చూసారా, మనం అయితే ఇంకా దేవిపట్నానికి అయితే దేవిపట్నానికి అయితే ఎంటర్ అయిపోయాం సార్. ఇదంతా ఇంకా ఇక్కడ నుంచి దేవిపట్నమే చూడొచ్చు మీరు. దారి అయితే లేనట్టుంది దేవిపట్నానికి వెళ్ళడానికి ఇప్పుడు కూడా మొత్తం ఇదంతా కూడా దిగి చూస్తాను.
బండి వెళ్దాం దేవిపట్నం వెళ్ళి
దేవిపట్నం అయితే ఇప్పుడు వెళ్ళడానికి లేదండి. చూసారా, మొత్తం ఇదంతా కూడా బురద బాడి, బండి అయితే వెళ్ళదు. ఇంకా దగ్గరికి వచ్చాం. అప్పుడేమో అక్కడ దాకా వచ్చి తిరిగి వెళ్ళాం, ఇప్పుడేమో ఇక్కడ దాకా వచ్చి తిరిగి అయితే వెళ్ళటం జరుగుతుంది. చూసారా, వెళ్దా బురద బాడీ అయిపోయింది మొత్తం ఇదంతా. ఇక దిగిపోయింది, చాలా లెక్క ఉంది కదా రోడ్డు అంతా మా మొత్తం మట్టి. చూసారా, రోడ్డు అంతా కూడా మట్టి, వెళ్ళడానికి అయితే లేదు. మనం ఇప్పుడైతే ఇప్పుడు మనం పైనుంచి అయితే వెళ్తున్నాం చూపిందామని. ఒకవేళ పైనుంచి ఏమైనా దారి ఉంటే వెళ్దాం. చూసారా, ఇదిగో. ఇంకా రిస్క్ వెళ్ళడానికి అయితే కూడా లేదు. పైనుంచి పోనీ పైనుంచి వెళ్దామంటే పైనుంచి అయితే వెళ్తున్నాం. కాళ్ళు గడ్డి పడిపోయి
అయితే ఇందాకలాగే బండి ఇలాగ ఎక్కించి ఇలా దింపుదామన్నా దింపలేని పరిస్థితి ప్లస్ ఇదంతా బురదమయం అయిపోయింది.
వెళ్దాం. బండి అక్కడి నుంచి అయినా కూడా వెళ్దాం. మనం ఇంకా చాలా వెళ్ళాలి. కొంచెం
అదంతా బురదేనా?
బురదే, మొత్తం అంతా బురదే, మొత్తం అంతా బురదే. ఇదిగో రోడ్డు అంతా చూసారా బురద, ఇదిగో బురద మొత్తం అంతా కూడా వెళ్దాం. ఇంకా బండి అయితే ఏది ఇటు వెళ్దాం. పై పైనుంచి పోనీ వెళ్దామన్నా పైనుంచి అంతా కూడా.